2 కోట్లు పెట్టి హిమాలయాల్లో బాలయ్యకు గుడి కట్టిస్తున్న అఘోరాలు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ అఖండ మూవీలో అఘోరాగా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆ యొక్క మూవీ తర్వాత దానికి సీక్వెల్గా akhanda2 తాండవం చేస్తున్నారు బాలయ్య. బోయపాటి శ్రీను కాంబోలో వచ్చిన అఖండ సూపర్ హిట్ అయి 2021 డిసెంబర్లో రిలీజ్ అయిన ఈ యొక్క సినిమా మంచి ప్రభంజనాన్ని సృష్టించిందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే ఇక ఇప్పుడు బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా akhanda2 టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తొలి భాగంతో పోలిస్తే ఈ యొక్క టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక టీజర్లో బాలయ్య ఎంట్రీ విజువల్స్ కానీ యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ విలన్లకు వార్నింగ్ ఇచ్చే డైలాగ్ అదిరిపోయింది. ఇక మంచు కొండల్లో బాలయ్య నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక అలానే విలన్ ఎవరనేది రివీల్ చేయలేదు కానీ ఎప్పట్లాగానే తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క మూవీ సెప్టెంబర్ 25న థియేటర్లలోకి తీసుకొస్తున్నట్లు ప్లాన్ చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇక ఈ యొక్క మూవీని 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్, ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క టీజర్ను చూసిన అఘోరాలు బాలయ్య కోసం ప్రత్యేకంగా ఓ గుడిని హిమాలయాల్లో కట్టిస్తున్నారంటూ నెట్టింట్లో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క వార్త తెలియడంతో నందమూరి అభిమానులు ఈ యొక్క న్యూస్ను మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ యొక్క న్యూస్ మాత్రం ఇప్పుడు తెగ వైరల్ అవుతూ ఉంది.